నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను గత బీఆర్ఎస్ సర్కార్ 10 ఏళ్లలో ఆగం చేసింది. కుటుంబ అవినీతి పాలనతో రాష్ట్రంలోని ప్రతి వ్యవస్థను నీరుగార్చింది. బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి మిగులు రాష్ట్రాన్ని బర్బాద్ చేసింది. చివరకు 8 లక్షల కోట్ల అప్పులతో కాంగ్రెస్ కు అప్పచెప్పింది. అలాంటి స్థితిలో ఉన్న రాష్ట్రాన్ని గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ ప్రగతి పదాన తీసుకెళ్తుంది. 10 ఏళ్లలో ఆగమైన వ్యవస్థలను స్పష్టమైన విధానాలు, పనితీరుతో సెట్ చేస్తుంది. ఓవైపు అభివృద్ధి, సంక్షేమంతో సుపరిపాలన అందిస్తూనే రాష్ట్ర భవిష్యత్తుకు రోడ్ మ్యాప్ చేస్తుంది. భారత్ 2047లో 100 ఏళ్ల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునే తరుణంలో ఆనాటి తెలంగాణను ప్రగతి పట్టాలెక్కించేందుకు తెలంగాణ రైజింగ్ 2047 ప్రణాళికను సిద్ధం చేసింది. వచ్చే 10 ఏళ్లలో తెలంగాణను ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా, 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని సంకల్పం తీసుకుంది. ప్రస్తుతం దేశ జీడిపిలో 5% ఉన్న మన రాష్ట్రం వాటాను 2047 నాటికి జీడిపిలో 10% అందించే దిశగా అడుగులు వేస్తోంది. ఇందుకోసం నూతన పారిశ్రామిక మౌలిక వసతులు, పెట్టుబడుల పాలసీలను తీసుకొచ్చింది. అలాగే టూరిజం, ఎనర్జీ పాలసీలను రూపొందించింది. విదేశీ టూర్లు, మిస్ వరల్డ్ 2025 లాంటి కార్యక్రమాలతో రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షిస్తుంది. ప్రపంచ నగరాలతో హైదరాబాద్ మహానగరం పోటీ పడే విధంగా అభివృద్ధి చెందేందుకు మూసీ సుందరీకరణతో పాటు ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి ప్రణాళికలు రచించింది. ఇందుకోసం పని కూడా మొదలుపెట్టింది. మెట్రో రైలు విస్తరణ, రీజనల్ రింగ్ రోడ్, రేడియల్ రోడ్ల వంటి పలు ప్రాజెక్టులు చేపడుతుంది. 30,000 ఎకరాల్లో నెట్ జీరో ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి అడుగులు వేస్తుంది. ఇందులో AI city, pharma city, life sciences and health city వంటి ఆవిష్కరణ కేంద్రాలను నెలకొల్పబోతుంది. జపాన్లోని కిటాక్యూషు మోడల్ అనుసరించి 80 ఎకరాల్లో ఎకో టౌన్ ను అభివృద్ధి చేస్తుంది. తెలంగాణను కోర్ అర్బన్, సెమీ అర్బన్, గ్రామీణ జోన్లుగా విభజించి ప్రతి జోన్ కు తగిన అభివృద్ధి ప్రణాళికలు రూపొందిస్తుంది. Young India, skill university, sports university, police school, integrated residential schools ని స్థాపిస్తోంది. ఐటీఐలను అధునాతన టెక్నాలజీ కేంద్రాలుగా మార్చి యువతలో నైపుణ్యాన్ని పెంపొందించేందుకు సిద్ధమైంది. పారదర్శకమైన, సమర్థవంతమైన పరిపాలన ద్వారా ప్రజలకు సేవలు అందిస్తూ భూ వివాదాల పరిష్కారం కోసం భూభారతి 2025 చట్టం అమలు చేస్తుంది. తెలంగాణ రైజింగ్ 2047 ప్రణాళిక ద్వారా ఆర్థిక, సామాజిక, మౌలిక సదుపాయాల అభివృద్ధి, సుస్థిరత, సమగ్ర విధానాలపై దృష్టి సారిస్తూ తెలంగాణను ప్రపంచ స్థాయిలో పోటీపడే రాష్ట్రంగా మార్చే లక్ష్యంతో తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ముందుకు సాగుతుంది. ఆదర్శ రాజకీయాలు, అభివృద్ధికి తెలంగాణను కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది.